వికారాబాద్ జిల్లా తాండూరులో మేడే వేడుకలు నేడు ఘనంగా జరిగాయి. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికుల చేత ఏఐసిటియు నాయకులు శ్రీమతి పండిత్ విజయలక్ష్మి ఎర్రజెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్మికుల హక్కులను కాలరాస్తే చూస్తూ ఊరుకునేది లేదని ఆమె కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు.
రక్తపు మడుగుల లోపల
దోపిడీదారులకు దోచిపెడుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని తరిమికొట్టాలని ఆమె కార్మికులకు పిలుపునిచ్చారు.
బానిస సంకెళ్లను తెచ్చడానికి ఏదైతే మనం ఎత్తిన
కార్మిక శ్రమజీవులపై పెత్తనం చెలాయించే పార్టీలను తరిమికొట్టే సమయం ఆసన్నమైందని, అందుకోసం కార్మికులు సంఘటితం కావాలని ఆమె పిలుపునిచ్చారు.
ఆ రోజే చేస్తే ఈ రోజు మనం ఇంకా ఎంత చైతన్యం పోరాటాల ద్వారా తెచ్చుకున్నాం కాబట్టి ఈ రోజు వచ్చినాయి.
ఈ మేడే ఉత్సవాలలో తాండూరు మున్సిపల్ కార్మికులు, ఏఐసిటియు నాయకులు పాల్గొన్నారు.
ఎవరి ఇళ్ళ నుండి ఏ ఎవరు అధికారంలో వచ్చినా కూడా ఇండ్ల నుండి ఎవరు పడితే అది వాళ్ళు కార్మికులకు చెప్తున్నారు. అది మేము ఇస్తున్నాం.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్ May Day, May Day.
A I T U C, A I T U C, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇన్కలాబ్ ఇన్క. ఈ రోజు మన కార్మికుల సమస్యల పట్ల మన మీరు రక్తపు మడుగుల లోపల రక్తపు మడుగుల లోపల ఎత్తిన పిడికిలి బానిస సంకెళ్లను తెచ్చడానికి ఏదైతే మనం ఎత్తిన పిడికిలి దాన్ని మనం ఆ రోజే చేస్తే ఈ రోజు మనం ఇంకా ఎంత చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉన్నది. మనము విచక్షణ లేనోళ్ళం కాదు, కార్మికులంతా విచక్షణ ఉన్నవాళ్ళు. కాబట్టి ఏది తప్పు జరుగుతున్నది, మన జీవితాల పట్ల ఏం జరుగుతున్నది, ఎవరు ఏం చేస్తున్నారనే మనం కనీస తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయాలతోటి సంబంధం లేకుండా మనం ఇంత కష్టపడినా కూడా మన బతుకుల మీదకి వచ్చినప్పుడు ఎవరితోటి దేవునితోటి బేకైతే పోరాడతాం, దేవునితోటి కూడా కొట్లాడడానికి సిద్ధం కావాలి. ఈరోజు ఒకవైపు ఎన్ని మాటలు మత విద్వేషాలను రెచ్చగొట్టుకుంటూ కార్మికుల హక్కులను మొత్తం కాలరాయడానికి కొత్త కొత్త మనం కొట్లాడి సాధించిన చట్టాలను అన్నింటినీ కూడా తీసేసి నాలుగు కోడ్లుగా విభజించి ఆ చట్టాలను మొత్తం నిర్వీర్యం చేసేసి ఆ కార్మిక లోకానికి అన్యాయం చేసి పెట్టుబడిదారులకు దోపిడీదారులకు మేలు చేయడానికి ఎవరు పూనుకుంటున్నారు, ఏ ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయవలసి ఉంది. ఈ రోజు మొన్న సింగరేణి లోపల మన ఏఐటీయూసీని గెలిపించిండ్రు. ఆడ సింగరేణి లోపల ప్రభుత్వం ఏ పార్టీది ఉన్నా కూడా ఎవరు వచ్చినా ఎవరు పోయినా కూడా కార్మికులకు కార్మికులకు అర్థమైంది, లేదు మాకు ఏఐటీయూసీ జెండానే ఏఐటీయూసీ సింగరేణిని కాపాడుతుంది అని చెప్పేసి ఈరోజు సింగరేణిని కాపాడుకోవడానికి మనవాళ్ళు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ది ఎంత పరిస్థితి వస్తున్నది చూడండి.
మనకు కార్మికులను ఇంకా తక్కువ ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఆలోచన చేయవలసిన అవసరం. మన మనం మనుషులం కాదు, ఎనిమిది గంటలు కొట్లాడి తెచ్చుకుంటే ఈ రోజు ఎనిమిది గంటల కంటే ఎక్కువ కూడా మనతోటి బానిసల్లాగా పని చేయించుకునే పరిస్థితి ఉన్నది. దయ లేకుండా ఎవరైనా కార్మికులు బీమారుండి ఎవరైనా ఆరోగ్యం పాడైపోతే కూడా వాళ్ళను నిర్దాక్షిణ్యంగా తొలగిస్తామని చెప్పడము, భయభ్రాంతులకు గురి చేయడం, ఇది ఎవరు చేస్తున్నారని చెప్పేసి మరి ఏ పెట్టుబడి వర్గాలు అధికారంలోకి వస్తే చేస్తున్నారు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. అందుకే ఇవన్నిటిని చూసుకుంటే కూడా మన మున్సిపల్ కార్మికులు ఎవడు మన మీద దయాదాక్షిణ్యాలు చేయలే. మనం పోరాడినాం, పోరాడి కూర్చున్నాము. మనం మన శాంతియుత పోరాటాల ద్వారానే అన్ని బయటికి తెచ్చినాం. ఎవరు ఏంది అనేది నిజ స్వరూపాలు అందరివి బయట పెట్టినాం. మనం మనం సాధించుకున్నాం. ఎవరేం ఇవన్నీ కూడా మేము ఇచ్చినామని చెప్పండి, మీరు ఇచ్చినామని చెప్పండి కాదు. ఇది మీరు ఇచ్చినట్టే దయాదాక్షిణ్యాలు కాదు, వీళ్ళ హక్కు, వీళ్ళ అధికారము. వాళ్ళు చేసినందుకు వాళ్ళకు గవర్నమెంట్ చట్టాలు సాధించుకున్నాం, పోరాటాల ద్వారా తెచ్చుకున్నాం కాబట్టే ఈ రోజు వచ్చినాయి. ఎవరి ఇండ్ల నుండి ఏ ఏ ఎవరు అధికారంలో వచ్చినా కూడా ఇండ్ల నుండి ఎవరు పడితే అది వాళ్ళు కార్మికులకు చెప్తున్నారు. అది మేము ఇస్తున్నామని ఒకరు చెప్తే ఇంకోరు వచ్చి మేము ఇస్తున్నామని చెప్తారు. మీరు ఏడికెళ్ళి ఇస్తున్నారు? మీ ఇండ్లకెళ్ళి ఏమైనా ఇచ్చిర్రా? మా ఇండ్లు పోతున్నాయి, మరి మీరు ఇస్తున్నారా? మీ ఇండ్లకెళ్ళి ఇస్తున్నారా? మా కార్మికులు పని చేస్తే వాళ్ళ హక్కు, వాళ్లకు చట్టం కల్పించిన హక్కులను ప్రభుత్వం ఇస్తే దాంట్లో ఏ మాత్రం కూడా గొప్పతనం కాదు. ఇంకా మీరు ప్రభుత్వం ఎప్పుడు గొప్పతనము, మీరు వీళ్ళకు ఇండ్లు ఇస్తే, వీళ్ళకి ఇండ్లు ఇస్తే వీళ్ళకి ఇంకా ఇంకా వీళ్ళ జీవితాలు బాగుపడితే, వీళ్ళ పిల్లలకు స్పెషల్ స్కూల్ పెడితే అప్పుడు ఇవి ప్రభుత్వాలు చేసిన పని. కానీ ఇక్కడ మాత్రం కార్మికులకు చనిపోయిన కార్మికుల స్థానాల లోపల వాళ్ళ ఇంటి వాళ్ళు రావడం కానీ, లేకపోతే ఏదైనా మనకు ఎరియర్స్ కానీ, లేకపోతే ఇంకా మనకు పిఎఫ్ కానీ బెనిఫిట్స్ ఏవైతే కార్మికులకు వస్తాయో ఆ ఈఎస్ఐ ఇవన్నీ కూడా ప్రభుత్వము చట్టాలు కల్పించినాయి కాబట్టి ఇవి ఇవి ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరుగుతుంటాయి. దీని లోపల యూనియన్లు పోరాడతాయి, ఖచ్చితంగా హక్కుల కోసం నిలబడతాం. ఎవరు అధికారంలో వచ్చినా అవతలోళ్ళు ఉన్నా అందరు సహకారం తీసుకుంటాం, యూనియన్ పరంగానే ఉంటాము. అది కార్మికులు కూడా గుర్తించాలి. మనం ఏ ఒక్కరికి సొత్తులం కాదు, ఏ ఒక్కరికి తొత్తులం కాదు. ఏఐటిసి అనేది ఒక కార్మిక సంఘం. ఇది ప్రజల కోసం, మన కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, అందరు కూడా కార్మికులు, దేశ ప్రపంచ వ్యాప్త కార్మికులంతా ఏకం అని చెప్పేసి మనం అంటాం.
ప్రపంచంలో ఉన్న కార్మికులందరూ కూడా ఒక్కటే, ఎవరు కూడా తేడా లేదు. ఏ కార్మికునికి కష్టం వచ్చినా కూడా అందరం నిలబడదామని చెప్పేసి అనుకునే సంఘం మనది. ఏఐటీయూసీ నాయకత్వమే వహిస్తున్నది అన్ని చోట్లల్లో కూడా, అన్ని పొలిటికల్ ఈ మన అన్ని సంఘాలకు, అన్ని ట్రేడ్ యూనియన్లకు కూడా నాయకత్వం వహించి అందరినీ ఒక తాటిపైకి తెచ్చి కార్మికుల కోసం, కష్టజీవుల కోసం అన్యాయం జరగరాదని చెప్పేసి మనం అందరం కూడా ఆ వైపు అందరినీ సంఘటితం చేస్తున్నాం ఏఐటీయూసీగా. కాబట్టి ఈ రోజు కూడా మన కార్మికులు ఏఐటీయూసీకి అనుబంధ సంస్థ మన కార్మిక సంఘం ఉన్నది, ఇది ఏఐటీయూసీ కాబట్టి మున్సిపాలిటీలో మనమందరం కూడా ఇదే విధంగా సంఘటితంగా ఉండాలని చెప్పేసి మన కార్మికుల కష్టాల పట్ల ఖచ్చితంగా పోరాటాలు చేద్దాం, అడుగుదాం, నిలదీద్దాం, వ్యతిరేక ఏదైనా తప్పు జరిగితే ఖచ్చితంగా ఖండిద్దాం. మన కార్మికుల ఇండ్లను కాపాడుకోవడానికి మనం అందరం కూడా నిలబడదామని చెప్పేసి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.